మిత్రమా నమస్తే. మిత్రమా, వీలైనంత వరకు ప్రతిరోజు నవ్వుతూ గడపాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఉదయం లేచినప్పటి నుండి మరి జాబ్ మీద బయటకి, ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నప్పుడు కానీ నవ్వుతూ ఉండాలి. మళ్ళీ మనం చేసే వృత్తి ఏదైతే పని ఉందో ఆ పని దగ్గర కూడా నవ్వుతూ మిత్రులకు కనబడాలా. మన నవ్వు మిత్రుని ముఖంలో కూడా చిరునవ్వు వెలగాల. నవ్వు అనేది ఖర్చుతో కూడుకున్నది ఏం కాదు. ఖాళీ ముఖంలో పెదవులు ఇలా అనడం, దానికి ఏం ఖర్చు కాదు కదా, నవ్వడానికి ఏం ఖర్చు కాదు కదా, నవ్వాలి. అదేవిధంగా మన ఈ జీవితం అనేది మళ్ళీ మళ్ళీ రాదు. నీకు తెలుసు, నాకు తెలుసు, అన్న మనందరికీ తెలుసు. అదేవిధంగా ప్రతి మనిషి సహజంగా చూసుకున్నట్టయితే వికసించే పువ్వును, పరిమళించే పువ్వునే ఇష్టపడతాడు. అదేవిధంగా మన నవ్వును ఎదురుగా వాళ్ళు ఇష్టపడతారు. అందుకోసమని ఎప్పుడూ నవ్వుతూ ఉండాలా, నవ్వుతూ ఎదురుగా వాళ్ళు నవ్విస్తూ ఉండాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.